మెస్సయ్య నామమునకు మహిమ కలుగును కాక. మీ అందరికీ మరొకసారి షాలోమ్ అండి. ఇక ఫైనల్గా ఏంటంటే అపోస్తలుడైన సౌలు రోమా పరిచర్య ప్రయాణ ప్రదేశాలు చూద్దాం ఒకసారి. ఇది last missionary journey of Apostle Saul. ఆయన ఎక్కడి నుంచి బయలుదేరాడంటే యెరూషలేం నుంచి బయలుదేరాడు. యెరూషలేం నుంచి అంతి అంతిపత్రి, కైసరియా, సీదోను, లుకియాలో ఉన్న మోర, మంచిరేవులు, క్రేతు, అద్రియ సముద్రము, మెల్తే ద్వీపవాసము, సురకూసై, రేగి, పొతియొలికి, అప్పియ సంతపేట, త్రిసత్రములు, రోమ్. రోమ్ అంటే ఇటలీ. ఈ విధంగా రమారమి మూడు వేల మైళ్ళ దూరం ప్రయాణం చేసి అపోస్తలుడైన సౌలు అక్కడ శిరచ్ఛేదనం చేయబడ్డాడు. మరి ఈ యొక్క ఉద్యోగస్తులందరూ, ఈ అబద్ధ బోధకులందరూ ఏమంటారంటే అపోస్తలుడైన సౌలు డేరాలు కొడుతున్నాం అంటున్నారు కదా, అపోస్తలుడైన సౌలు సబ్బాతు పాటించాడు. మరి ఈ ఈ ఉద్యోగస్తులు, ఈ బడాయి అబద్ధికులందరూ కూడా మరి సబ్బాతీయులా అంటే కాదు. అపోస్తలుడైన సౌలు యెషువా మెస్సీయా నామాన్ని బోధించాడు. ఎందుకంటే ఆయన ఫస్ట్ సెంచరీ ఫస్ట్ సెంచరీలో ఆయన బోధించాడు అపోస్తలుడైన. ఆయన పేరు యెషువా మెస్సీయా అని బోధించాడు. మరి వీళ్ళందరూ యేసుక్రీస్తుని బోధిస్తున్నారు. వీళ్ళ అపోస్తలుడైన సౌలుతో పోల్చుకోవడం ఏంటి? అలాగే అపోస్తలుడైన సౌలు పెంతెకోస్తు పండుగ చేశాడు, పర్ణశాల పండుగ చేశాడు, ఏమండి పస్కా పండుగ చేశాడు. ఈ పండుగలకు వెళ్ళినట్టుగా కూడా మనకి ఆధారాలు కనిపిస్తున్నాయి. వీళ్ళ జీవితాల్లో ఎప్పుడైనా పర్ణశాల పండుగ కానీ, పస్కా పండుగ కానీ, పెంతెకోస్తు పండుగ కానీ చేశారా? అది కనిపించదు. అలాగే అపోస్తలుడైన సౌలు ధర్మశాస్త్రం గురించి చెప్పాడు. తర్వాత న్యూ మూన్ డే అంటే నెలల ఆరంభ దినం, నెలల ఆరంభ దినం ఖచ్చితంగా పాటించాలని చెప్పాడు. అది కొలొస్సయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారు వచనం ఉంటుంది. అయితే దాన్ని పూర్తిగా రివర్స్గా చెప్తారు ఈ అబద్ధ బోధకులు. ఇలాగ అపోస్తలుడైన సౌలు అనేకమైన పత్రికలు రాశాడు. కొరింథీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక, గల్తీ పత్రిక, ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీ పత్రిక, కొలస్సీ పత్రిక, తెసలోనికల పత్రిక, తిమోతి తిమోతి ఒకటి రెండు, తిమోతి రెండు, తీతు, ఫిలేమోను, హెబ్రీ, ఇలాంటి పత్రికలు మొత్తం పద్నాలుగు పత్రికలు రాశాడు. పద్నాలుగు బుక్స్ అన్నమాట. ఈ పద్నాలుగు బుక్స్లో కనీసం వంద అధ్యాయాలు ఉన్నాయి, రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు వచనాలు ఉన్నాయి. వీళ్ళ జీవితంలో ఎప్పుడైనా ఒక పత్రిక రాశారా? అది ఎవరికి ఉపయోగపడే పత్రిక? ఇన్ని పత్రికలు ఆయన రాశాడు, స్వహస్తాలతో రాశాడు అని అంది.
అసలు అపోస్తలుడైన సౌలు లేకపోతే న్యూ టెస్ట్మెంటే ఉండదు. ఎందుకంటే ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న అనేకమైన విషయాలు తీసుకుని న్యూ టెస్ట్మెంట్లో ఆయన యెషువాయే మెస్సీ అని బోధించడానికి ఆయన యొక్క పత్రికలన్నీ కూడా ఉపయోగించబడ్డాయి. ఇలా మనం చూస్తూ ఉంటే అపోస్తలుడైన సౌలుని దేవుడు ఒక ప్రత్యేకమైన పని మీద ఏర్పాటు చేసుకున్నాడు. నాలుగే నాలుగు మిషనరీ జర్నీలు చేసి ఈ ఫోర్త్ మిషనరీ జర్నీలో ఆయన శిరచ్ఛేదనం చేయబడ్డాడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఈయన్ని చంపేస్తారని తెలుసుండి రోమాపట్నానికి వెళ్ళాడు. మనలో ఎవరైనా చంపేస్తారని తెలుసుండి రోమాపట్నం కాదు కదా, ఏ వేరే ప్లేస్కి వెళ్ళాలంటే వెళ్ళం మనం. ఎందుకని అంటే చావుకు కూడా తెగించి వెళ్ళాడు. తర్వాత ఈ అపోస్తలుడైన సౌలు తనకున్న సమస్తాన్ని కూడా పెంటగా ఎంచుకుని తనకున్న అన్నీ కూడా అనేక మందికి ఇచ్చేసినట్టుగా మనం చూస్తుంటాం. మరి వాళ్ళు ఉద్యోగం చేసుకునే వీళ్ళు దశంభాగం ఇవ్వడానికే బాధలకి, దశంభాగం ఇవ్వట్లేదు కాబట్టి ఏం చేస్తున్నారంటే దశంభాగాన్ని అంటే సువార్త కోసం ఖర్చు పెడుతున్నారంట. దశంభాగాన్ని సువార్త కోసం ఖర్చు పెట్టమని వీళ్ళకి ఎవడని చెప్పాడా? వీళ్ళ చేత ఉద్యోగం చేయించుకుని గవర్నమెంట్ వీళ్ళ జీతం తీసుకుని వాళ్ళ జీతాన్ని గవర్నమెంట్ ఖర్చు పెట్టడం అంటే ఎంత బాగుంటుందండి, హ్యాపీగా ఉంటుంది కదా. వీళ్ళ చేత ఉద్యోగం చేయించుకోవాలి, ఉద్యోగం చేయించుకుని వాళ్ళ జీతాన్ని మళ్ళీ గవర్నమెంట్ తీసుకుని నీకు ఖర్చు పెట్టడం చేత వదిలే మేము ఖర్చు పెడతాము అని చెప్పి గవర్నమెంట్ ఖర్చు పెడతామని ఊరుకుంటారు వాళ్ళు. దశంభాగం అనేది దేవుని సొమ్ము, అది దేవుని యాజకులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు, వీళ్ళకి సంబంధం ఏముంది? పోనీ కొంతమంది దుర్మార్గులు ఉన్నారు, పాస్టర్స్లో దుర్మార్గులు ఉన్నారు కాదంటలేదు. అలాంటి వాళ్ళకి దశంభాగం ఇవ్వడం వలన సేవ కుంటుపడిపోతుంది, లేకపోతే సేవ మంచిగా జరగట్లేదు, వాళ్ళ స్వార్థానికి ఉపయోగించేసుకుంటున్నారు ఈ దశంభాగం అనుకున్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? ఎవరైతే మంచిగా సేవ చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వాళ్ళకి ఇవ్వరు. అంటే దశంభాగాన్ని వీళ్ళే ఖర్చు పెట్టుకోవాలి. మరి ఆ వీళ్ళ జీతాన్ని వాళ్ళ గవర్నమెంట్ ఖర్చు పెట్టుకుంటారని ఊరుకుంటారా? ఊరుకోరు. అలాగే గవర్నమెంట్కి పన్ను కడుతున్నారు కదా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాడికి పన్ను కడుతున్నారు ఏమనండి. ఆ ఎలక్ట్రిసిటీ వాడికి మనం పన్ను కడితే వాడు మంచిగా ఉపయోగిస్తున్నాడు, మన డబ్బు మంచిగా ఉపయోగించట్లేదు కాబట్టి వాడి సొమ్ము కూడా మనమే ఉపయోగించుకుందామంటే మళ్ళీ వచ్చే నెలకి ఎలక్ట్రిసిటీ బిల్ కట్ అయిపోతుంది. అంటే ఇంట్లో ఎలక్ట్ర ఎలక్ట్రిసిటీ ఉండదు. ఇలాగా ఇవ్వాల్సిన వాళ్ళందరికీ వీళ్ళ యొక్క బాకీలు కానీ వీళ్ళ చెల్లించాల్సిన చెల్లించాల్సిన అవన్నీ చెల్లింపులన్నీ బాగానే చెల్లిస్తున్నారు. కానీ ఎటు వచ్చి దశం భాగం ఇచ్చేటప్పటికి మాత్రం, దశం భాగం దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం వాళ్ళు పిల్లలకి పెట్టుకుంటున్నారా లేదా దేనికి పెట్టుకుంటున్నారో ఏం చేసుకుంటున్నారో అవన్నిటి మీద వీళ్ళకి ఆరాలు కావాలి. ఏం చేద్దంటే వీళ్ళ ఉద్దేశం అది కాదు, వాళ్ళ వాళ్ళు ఏం చేస్తున్నారనేది ఉద్దేశం కాదు, వీళ్ళకి ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టం లేదు అంతే. కనుక ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీ పత్రిక, ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీ పత్రిక, కొలస్సీ పత్రిక, తెస్సలోనికీయులకు, తిమోతి రాసిన పత్రికలు, తీతు, ఫిలేమోను, హెబ్రీ, ఇవన్నీ పత్రికలు కూడా ఆయన రాశాడని చెప్పాను కదా. మరి అలా ఎప్పుడైనా నువ్వు ఏమైనా పత్రికలు రాసావా? ఆయన తిరిగిన ప్రదేశాలు ఎప్పుడైనా నువ్వు ఎప్పుడైనా తిరిగావా?
తిరిగిన ప్రదేశాల్లో ఆయన అరెస్ట్ చేయబడ్డాడు, కొట్టబడ్డాడు. అంటే ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది దెబ్బలు ఎన్నో ఎన్నిసార్లు కానీ తిన్నాడు. ఇలాంటి ఏంటిది యాజిటేషన్స్ ఆయన ఎదుర్కొన్నాడు. నువ్వేమైనా ఎదుర్కొన్నావా ఎప్పుడైనా? ఎప్పుడైనా ఎదుర్కొన్నావంటే నీ జీవితంలో ఎప్పుడు ఎదుర్కోలే. నీ ఎప్పుడు సరదాగా ఉన్నప్పుడల్లా బైబిల్ వేసుకుని వస్తావు సంకనే, తర్వాత పట్టుకుని పోతావు అంతవరకునే తప్ప నువ్వు అపోస్తులైన సౌలు భరించిన బాధలు నువ్వేం భరించలేదు. కానీ చెప్పడం మాత్రం సౌలు గారు డేరా కుట్టాడు కాబట్టి నేను ఉద్యోగం చేసుకున్నాను, సౌలు గారు డేరా కుడుతూ సువార్త చేశాడు కాబట్టి నేను ఉద్యోగం చేసుకుంటూ సువార్త చేస్తాను. ఇది పచ్చి అబద్ధం, పచ్చి మోసం. ఇలాంటి మోసకరమైన మాటలు వాక్యం తెలిసిన దగ్గర ఎవరి దగ్గర మాట్లాడకండి. వాక్యం తెలియలేని వాళ్ళు ఎవరో మిమ్మల్ని నమ్ముతారు తప్ప వాక్యం తెలిసిన ఎవరో కూడా మిమ్మల్ని నమ్మరు. ఓకేనా? అయినా యాజకత్వం చేయడానికి ఒక సర్టన్ ఏజ్ ఉంటుందండి. ధర్మశాస్త్ర ప్రకారంగా యాజకత్వం చేయడానికి ఏజ్ ఉంది, థర్టీ ఇయర్స్. అంతేగాని ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత రిటైర్ అయిపోయి లేకపోతే ఉద్యోగం చేసుకుంటూ, ఇప్పుడు ధర్మశాస్త్ర ప్రకారంగా మిలిటరీలో జాయిన్ అవ్వాలన్నా దానికి ఒక సర్టన్ ఏజ్ ఉంది. ధర్మశాస్త్రం చదివినావు, చదవండి తెలుస్తుంది. అలాగే ఒక యాజకత్వంలో రావాలన్నా సర్టన్ ఏజ్ ఉంది, ఆ ఏజ్లో రావాలి. కానీ అదే ఏజ్లో మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, అదే ఏజ్లో మీరు ఉద్యోగాలు చేస్తున్నారు. అయినా దేవుడు ఏమంటాడంటే నా కొరకు ప్రత్యేకపరచండి, separate them for me and for my ministry. కాబట్టి సెపరేట్ చేయాలి. అంతేగాని నేను నేను అక్కడ అడిగేస్తాను, ఎక్కడో అడిగేస్తాను, ఎక్కడో అడిగేస్తాను, అక్కడ అడిగేస్తాను అంటే కుదరదు, జరిగే పని కాదు అది. నువ్వు ఉద్యోగం చెయ్యి, లేదా పాస్టర్ పని చెయ్యి. నువ్వేదో సాధించేస్తాను లేకపోతే ఏదో సంస్కరిస్తాను అనే ఉద్దేశం నీకు ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఉద్యోగాన్ని రిజైన్ చేసి వచ్చేసి బైబిల్ పట్టుకుని చేయాలి. నన్ను ఒక మాస్టర్ గారు సవాల్ చేసేవాడు. నేను కూడా చెప్పాను, లక్ష రూపాయలు ఇస్తున్నారు కదా సార్, ప్రతి నెల మీకు లక్ష రూపాయలు వస్తున్నాయి, లక్ష రూపాయలు దేవుడు ఇస్తాడు, ఉద్యోగాన్ని రిజైన్ చేసి రండి అన్నాను. దేవుడి గురించి చెప్పమంటే అగ్ని దిగి అగ్ని ఆకాశం నుంచి అగ్ని దిగి కిందకు వచ్చినట్టుగా ప్రసంగాలు చేస్తారు. ఇంకేముంది, దేవుడు ఎలా పోషించేస్తాడు అలా పోషించేస్తాడు అని చెప్తాడు. అవన్నీ నువ్వు కబుర్లు చెప్పడం కాదు, క్రియాపూర్వకంగా నీ జీవితంలో దేవుడు నీకు చెయ్యాలి, చేస్తాడు, నువ్వు వదిలిపెట్టి రాను. అతనికి మాత్రం నమ్మకం లేదు. లక్ష రూపాయలు వదిలిపెట్టి రావడం అంటే కష్టం, అర్థమైందండి. ఇల్లు వదిలిపెట్టి రావాలి, బాంధవ్యాలు వదిలిపెట్టి రావాలి, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి, అవన్నీ వదిలిపెట్టి రావాలి. వస్తారా? రారు. కానీ ప్రసంగాలు చూస్తే మాత్రం పర్వతాలు పర్వతాలు కూడా కదిలిపోతాయి అన్నమాట. అలాంటి గొప్ప గొప్ప ప్రసంగాలు చేస్తారు. మరి ఎందుకు రారు? నమ్మకం లేదు. క్రియలు లేని విశ్వాసము మృతం. దేవుడు పోషించాలని నమ్మకం మీకు లేనప్పుడు మీరేం చేయాలి? అక్కడే ఉండి మీకు దేవుడిచ్చిన ఉద్యోగంలో మంచిగా చక్కగా చేసుకుంటూ హ్యాపీగా ఉండండి.
ఇక్కడికి వచ్చి ఎందుకు డిస్టర్బ్ చేస్తారు అందరినీ? దేవుని సేవ జరుగుతున్నప్పుడు దేవుని సేవకు మీరు ప్రతికూలంగా ఉన్నా తప్ప అనుకూలంగా మాత్రం ఎప్పుడు కూడా మీరు లేరు. తద్వారా లేనిపోయిన సమస్యలు మీ వలన అన్ని సమస్యలే, ఎక్కడికి వెళ్ళినా మీ వలన సమస్యలే తప్ప సమస్యకి పరిష్కారం కాదు మీరు. కాబట్టి మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, అంతే తప్ప అపోస్తలులైన సౌలు డేరాలు గుట్టాడు, అపోస్తలులైన సౌలు డేరాలు గుట్టాడు, ఉచితంగా సువార్త చేశాడు, ఈ సొల్లు కబుర్లు ఎవరి దగ్గర చెప్తారంటే వాక్యం ఎరగని అమాయకులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చెప్పండి. అలాగే స్త్రీలు, స్త్రీని ఏ స్త్రీని కూడా దేవుడు ఎన్నుకోలేదు. మళ్ళా చెప్తున్నా, ఏ స్త్రీని దేవుడు ఎన్నుకోలేదు. ఓల్డ్ టెస్టిమెంట్లో సరే యాజకత్వం చేసిన ఇరవై నాలుగురు యాజకులు ఉన్నారు. ఇరవై నాలుగు యాజకుల్లో ఒక్క స్త్రీ యాజకురాలు మనకు కనపడదు. అలాగే న్యూ టెస్టిమెంట్లో పన్నెండు మంది శిష్యులు ఉంటారు. పన్నెండు మంది శిష్యుల్లో ఒక్క శిష్యురాలు కూడా నీ కూడా ఆయన ఒక స్త్రీని ఏర్పాటు చేసుకుని నీవు నా శిష్యురాలు అని చెప్పలేదు ఆయన. కాబట్టి ఈ స్త్రీ బోధకులు ఒకరు, ఈ ఉద్యోగస్తులు ఒకరు, వీళ్ళందరూ కూడా దేవుని యొక్క తోటలో బలవంతంగా పనికిరాని విధంగా చొరబడ్డారు. చొరబడి చేస్తున్న పనులు ఇవన్నీ చొరబడి వాళ్ళని పిలవకపోయినా సరే పరిగెత్తుకొచ్చేసి దేవుడు పిలిచాడు, దేవుడు పిలిచాడు, దేవుడు దేవుడు పిలిచాడు అనుకోతే దెయ్యం పిలిచిందని ఎవడన్నా అన్నాడా ఇంతవరకునే? చరిత్రలు ఎవడన్నా మీరు ఎప్పుడైనా మీరు చిన్నతనం నుండి ఇప్పుడు వరకు మీరు చూస్తున్నారు కదా అనేకమైన బోధకుల్ని, ఏ బోధకుడైనా నన్ను దెయ్యం పిలిచింది నేను వచ్చి దేవుని సేవ చేస్తున్నాను అన్నవాడు ఎవడన్నా ఉన్నాడా చెప్పండి? అందరూ దేవుడు పిలిచాడు, దేవుడు పిలిచాడు, దేవుడు పిలిచాడు అని చెప్తారు. ఇప్పుడు జరిగే వ్యాపారం అంతా దేవుడి మీదే జరుగుతుంది. ఒకసారి యెజెబెలు అంటది, ఏలియా గురించి చెప్తుంటది, రేపు నీ నీ ప్రాణం నేను తీయకపోతే దేవుడు నాకు గొప్ప అపాయం కలుగు చేయగాకంటది. అంటే దేవుడు ఈ ఏలియా ప్రాణం తీయమని దీంతో చెప్పాడా? ఒకసారి మెస్సయ్య గారు వెళ్తున్నప్పుడు అంటే దేవుని పేరు నేను ఆనపెడతానంటది సాతాను. దెయ్యం కూడా దేవుడి పేరునే వాడేసుకుంటుంది. అలాగ అనేక మంది వాడేసుకుంటున్నారు. భక్తిహీనుల నోట దేవోక్తి అతిక్రమం వలె పలుకుచుందని ఉంటుంది. అంటే భక్తిహీనులు కూడా దేవుని వాడేసుకుంటున్నారు, దొంగలు వాడేసుకుంటున్నారు, అబద్ధ బోధకులు వాడేసుకుంటున్నారు. అబద్ధ బోధకులు ఏమన్నారు? యావే ఎలాగూ సెలవిచ్చున్నాడు, ఆయన మాట్లాడకపోయినా మాట్లాడేశాడని చెప్పేస్తున్నారు. ఆయన కళ్ళ కల ఇవ్వకపోయినా కళ ఇచ్చాడని చెప్తున్నారు. ఆయన సమాధానం లేని చోట కూడా సమాధానం పరిచేస్తున్నట్టుగా చెప్తారు. ఆయన ఇవ్వలేని వర్తమానం కూడా ఆయనే ఇచ్చాడు అన్నట్టుగా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకొకడు అంటాడు పాత నిబంధనలో, యావే సెలవునందుకే నేను ఈ దేశంలో పాడు చేయడానికి వచ్చితున్నా అంటే దేవుడే దేవుడే నీ దేశం మీదకి వెళ్ళమని నన్ను ప్రేరేపించాడు అంటాడు. వాస్తవానికి దేవుడు ప్రేరేపించలేదు, వాడంతట వాడే ప్రేరేపించబడి సాతాను ద్వారా ప్రేరేపించబడి వచ్చాడు. ఈవెన్ భక్తుల్నే సాతాను కూడా మోసం చేస్తున్నప్పుడు భక్తిహీనులైన మీలాంటి వాళ్ళని మోసం చేయడం పెద్దగానే ఉంది. దావీదు విషయంలో మీరు చూస్తే యావే ప్రేరేపణ వలన ఇశ్రాయేలు లెక్కించడం ఉంది. కానీ వాస్తవంగా ఆయన యావే ప్రేరేపించలేదు, ఆయన్ని సాతాను ప్రేరేపణ వలన ఇశ్రాయేలు లెక్కించాడు. ఈ విషయం బైబిల్ చదివిన వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి అతనికి సాతాను ఎలా కనిపించింది? దేవుళ్ళకి కనిపించింది. అలాగే సాతాను మిమ్మల్ని ప్రేరేపించి అనవసరంగా మిమ్మల్ని తోసుకుంటూ వస్తుంది దీంట్లోకి.
ఈ తోటలకు తోసుకొచ్చి ఇక్కడ చెడు పనులు చేయించడం కోసం మీలాంటి వాళ్ళందరినీ కూడా దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నాకు కళ్ళ కనపడ్డాడు, దేవుడు నాకు ఇలా చెప్పాడు, దేవుడు నాకు ఇలా వెట్టిదే ఇవన్నీ ఇవన్నీ మీ కాకమ్మ కథలు, ఇవి వాక్యంలో లేవు. ఇవన్నీ అబద్ధ బోధకులు కూడా కళ్ళ కంటారని ఉంది, స్వప్నాలు కంటారని ఉంది, చెప్పకపోయినా చెప్తారని ఉంది, పరిగెడతారని ఉంది, పంపించకపోయినా పరిగెత్తుకొస్తారని ఉంది, నా పేరట ఈ ఎలాంటి ప్రవచనాలు చెప్తారని ఉంది. అక్రమం చేయవారులారా మీరెవరో నాకు తెలియదు అంటారండి ఒకనొకనాడు. అప్పుడు అంటారు మీరు, అయ్యో నీ నామంలోనే కదా ఇవన్నీ చేసాం. అవును, ఆయన నామంలోనే చేస్తున్నారు ఇవన్నీ. జరిగే వ్యాపారం అంతా ఆయన నామంలోనే జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పరిశీలించుకుని ఆ ప్రకారంగా జీవించడం ప్రయత్నం చేయండి. ముఖ్యంగా చెప్తున్నాను, మరి ఇది ఫైనల్ మెసేజ్గా చెప్తున్నాను, ఉద్యోగస్తులైన మీరు తక్షణమే ఈ తప్పుడు పనులు మానుకోండి, లేకపోతే కఠినమైన శిక్ష మీ మీద పడిపోద్ది. విశ్వాసమైన మీకు చెప్తాను, మీ పాస్టర్ని మీరు పోషించుకోవాలి, అర్థమవుతుందండి. తర్వాత మీ పాస్టర్ నూటికి నూరు పర్సెంట్ విశ్వాసం మీద జీవించే వ్యక్తి అయి ఉండాలి. ఒక సమాజానికి కట్టుబడిపోయి ఏదో తప్పుడు సిద్ధాంతాలు బోధించున్న వాడికి మీరు దశంభాగాలు ఇచ్చినా, కానుకలు ఇచ్చినా, ఏమి ఇచ్చినా మీరు కూడా అతనితో పాటు అగ్నిగుండానికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చెకప్ చేసుకుని జాగ్రత్తగా ఆది అపొస్తలులు ఏం బోధించారు ఆ బోధలు ఉన్న వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్తారు. మిగతా వాళ్ళందరూ కూడా అక్రమస్తులుగా ఉండి అగ్నిగుండానికి ఆహుతి అయిపోతారు. కాబట్టి చెక్ చేసుకుని మీ యొక్క దశంభాగాలు కానీ, మీ జీవితాలు కానీ, మీ యొక్క పడికెట్లు కానీ అన్నీ మార్చుకుని పద్ధతిగా ఉన్న వాళ్ళతో జీవిస్తూ పద్ధతిగా పరలోక రాజ్యం వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. ఆయన అట్టి మంచి ఆత్మ మీ అందరికీ కూడా కలుగజేయనుగాక.